Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయదారులకు ఉపయోగపడే అన్ని తీర్ల ముచ్చట్లను వినిపించే కార్యక్రమం. ఇయలటి కార్యక్రమంలో ప్రస్తుత మాసంలో నిమ్మ, బత్తాయిలో వచ్చే చీడపీడల యాజమాన్యం గురించి ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి.అశ్వినితో బి సంధ్యలీల పెట్టిన ముచ్చట. వాతావరణ సూచన. ఈరోజు జిల్లాల ఆకాశం నిర్మలంగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై ఆరు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ ముప్పై ఐదు శాతంగా ఉన్నది. గాలి వేగం గంటకు ఎనిమిది కిలోమీటర్లు. ఇక రానున్న ఇరవై నాలుగు గంటలల్లా జిల్లాల వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. ఇది వాతావరణ సూచన. మార్కెట్ ధరలు. ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో పత్తిలో తేమ ఎనిమిది శాతం ఉంటే క్వింటాలుకు ప్రైవేటు వారి ధర ఏడు వేల మూడు వందల ఇరవై రూపాయలు పలకగా, సీసీఐ వారి కనీస మద్దతు ధర ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు పలికింది. సోయాబీన్ క్వింటాలుకు నాలుగు వేల నాలుగు వందల రూపాయలు, శనగలు క్వింటాలుకు ఐదు వేల మూడు వందల రూపాయలు పలకగా, కందులు క్వింటాలుకు తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు పలికింది.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं।
अब ओले पड़े या कीट पतंगे फसल खा जाएं, कोई फिक्र नहीं,
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं पाँच करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
ఇది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరింటారు కిసాన్ వాణిల. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రి శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. రైతులు పండ్ల తోటల సాగులో మామిడి లాంటి పండ్ల తోటల తర్వాత నిమ్మ, బత్తాయి లాంటి వాటిని సాగు చేస్తూ ఉంటారు. వాటికి సోకే చీడపీడలను నివారించగలిగితే అధిక దిగుబడులు పొందే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుత మాసంలో నిమ్మ, బత్తాయిలో వచ్చే చీడపీడల యాజమాన్యం గురించి ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్వినితో బి సంధ్యలీల పెట్టిన ముచ్చటిందాం.
అసలే ఇది ఎండాకాలం. ఎండాకాలంలో మామిడి కానివ్వండి, బత్తాయి, ఆహ్, ఇంకా రకరకాల పండ్లు రైతులు పండిస్తూ ఉంటారు. వాటి వల్ల ఎన్నో లాభాల్ని గూడా పొందుతూ ఉంటారు. వ్యవసాయం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ వీటికి వచ్చే ఆహ్, చీడపీడల సమస్య గానివ్వండి, ఇంకేవైనా సమస్య ఈ పండ్ల తోటలకు ఈ మధ్య చాలా ఎక్కువగా వస్తుంది. ముఖ్యంగా ఈ ఎండాకాలంలో పండించేటటువంటి ఎక్కువ మొత్తంలో పండించే చీని, ఆహ్, నిమ్మ తోటలలో, బత్తాయి తోటలలో ప్రస్తుత మాసంలో చేపట్టవలసిన చర్యలు అంటే ఈ పంటను పండించడంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పండి.
అయితే మన ఆదిలాబాద్ విషయానికొస్తే మనకు ఎక్కువ మొత్తంలో పండించే పంట వచ్చేసి తోట పంటల్లో మామిడి. దాని తర్వాత ఎక్కువ సాగు మొత్తంలో విస్తీర్ణంలో ఉంది మాత్రం మనకు నిమ్మ తోటలు, రెండోది వచ్చేసి బత్తాయి తోటలు, అంటే మనం మోసంబి అంటాము.
హ్మ్. హ్మ్. అవును. మోసంబి.
ఈ రెండు మాత్రం మనకు అరవై శాతం వరకు తోటలు అనేటి రైతులు ఈ మధ్యలో మనకు వేసుకోవడానికి ఆసక్తి చూపెడుతున్నారు.
అవును.
ఇవి చాలా మొత్తంలో ఉన్నాయన్నట్టు. అయితే ఈ నిమ్మ మరియు బత్తాయి తోటలు వచ్చేస్తే ప్రస్తుతం మనకు కొన్ని తోటలు వచ్చేసి పిందె కడుతుంది, కొన్ని తోటలు వచ్చేసి ఖాతా కూడా మొదలవుతుంది అన్నట్టు. ఈ దశలో మనకు మార్చి నుంచి ఏప్రిల్ వరకు దీంట్లో చీడపీడల బెడద అనేది చాలా ఎక్కువ మొత్తంలో వస్తుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఆ చీడపీడ బెడదల వల్ల మనకు రైతులు ఏమవుతుందంటే సకాలంలో సరైన చర్యలు తీసుకోకపోతే మనకు దిగుబడి అనేది తగ్గడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి రైతులు నష్టపోయే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ దశలో మనం ఏ తెగుళ్లకు ఎలాంటి నివారణ చర్యలు, దాని తర్వాత ఏ కీటకాలకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే లాభం చేకూరుతుందో మనం ఆ జాగ్రత్తలు అనేవి తీసుకోవాలన్నట్టు.
హ్మ్. హ్మ్. అయితే ముఖ్యంగా అన్ని ప్రాంతాలలో ఏ పంటకైనా తెగులనేది సహజమే. ముఖ్యంగా మన ఆదిలాబాద్‌లో ఈ తెగుళ్ళ సమస్య, ఈ బత్తాయి, నిమ్మ తోటలలో తెగుళ్ళ సమస్య అనేది ఎక్కువగా కనిపిస్తుంది. మరి దానికి కారణం ఏంటి? దానికి చేపట్టవలసిన చర్యలు ఏంటి ఏంటి మరి?
అయితే సాధారణంగా మన ఆదిలాబాద్ జిల్లా నేలలు వచ్చేసి మనకు ఎక్కువ మొత్తంలో మనకు బంకమట్టి నేలలు, అంటే మనకు నల్ల రేగడి నేలలు అనేవి ఎక్కువగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాధారణంగా అయితే రైతులు పండ్ల తోటలు వచ్చేసి అయితే ఎర్ర నేలల్లో పండించడం జరుగుతుంది. ఒండ్రు నేలల్లో, ఎర్ర నేలల్లో అలా ఉన్న వాటిలో ఎక్కువగా పండిస్తారు. కానీ మనకేమవుతుందంటే నల్లరేగడి నేలల్లో కూడా దిగుబడి వస్తుందని మనం రైతులు అనేటి ఏం చేస్తున్నారు, వేసుకోవడం జరుగుతుంది.
హ్మ్.
అయితే నల్లరేగడి నేలల్లో వేయడం వల్ల ఏమవుతుందంటే మనకు నీరు పెట్టే దశ, నీరు పెట్టే దశలో మనం నీరు ఎక్కువ మొత్తంలో పెట్టిన దాని తర్వాత నీ నీటిలో ఉన్న ఉప్పు శాతం, ఉప్పు శాతం వల్ల కూడా మనకు తెగుళ్ళు అనేటి రావడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత మనకు జూన్, జూలై నెలలో సరైన దుక్కులు దున్నకపోవడం, దాని తర్వాత ఎరువులు ఎక్కువ మొత్తంలో వేయడం లేదా వేయకపోవడం, ఆ సమయంలో సేంద్రియ ఎరువులు వాడకపోవడం, అలాంటి తర్వాత కొమ్మ కత్తిరింపులు, ట్రైనింగ్, ప్రూనింగ్ అలాంటి ప్రక్రియలు చేపట్టకపోవడం వల్ల దాని యొక్క మనకు ఎఫెక్ట్ అనేది ఇది మనకు ఈ మార్చ్, ఏప్రిల్లో పూత దశలో, కాత దశలోనే చూపించడం జరుగుతుంది అన్నట్టు.
హ్మ్.
ఆ సమయంలో మనం సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల మనకు ఎండాకాలం విషయానికి వస్తే మనకు ఈ తెగుళ్ళ బెడద అనేది ఎక్కువగా వస్తుంది.
అయితే ముఖ్యంగా ఈ బత్తాయి, నిమ్మ తోటలల్లా గొంగళి పురుగు సమస్య అనేది ఎక్కువగా వింటూ వస్తున్నాం మనం. మరి వాటిని తట్టుకోవడానికి ఆహ్, వాటిని ఆహ్, నశింపజేయడానికి ఎటువంటి చర్యలనేటివి తీసుకోవాలి రైతులు?
అయితే మనకు ఈ మార్చి నుంచి మనకు ఏప్రిల్ వరకు ఈ రెండు నెలల్లో మనకు సర్వసాధారణ సమస్య వచ్చేసి నిమ్మ కానివ్వండి, మోసంబిలో కానివ్వండి, ఈ గొంగళి పురుగు, నారింజ గొంగళి పురుగు అనేది ఎక్కువ మొత్తంలో కనిపించడం జరుగుతుంది అన్నట్టు. ఈ నారింజ గొంగళి పురుగు ఏం చేస్తుందంటే మనకు పండ్ల పైన, దాని తర్వాత పూత పైన, పిందగట్టే దశలో ఆ పండ్ల యొక్క రసాన్ని పీల్చడం వల్ల మనకు ఆ పండ్లు అనేటివి రాలిపోవడం జరుగుతుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అలా రాలిపోవడం వల్ల రైతుల యొక్క దిగుబడి అనేది తగ్గిపోతుంది. కాబట్టి నారింజ గొంగళి పురుగులు కానివ్వండి, మనం దీన్ని నివారించుకోవడానికి ముందుగా అయితే మనం వేప నూనె, ఆ వేప నూనె కూడా మనకు మార్కెట్లో వివిధ గాఢతలు అంటే వెయ్యి పీపీఎం అని, పదిహేను వందల పీపీఎం అని, పదివేల పీపీఎం అని కాన్సన్ట్రేషన్ దాని యొక్క గాఢత అనేది వేరే వేరే రూపంలో మార్కెట్లో మనకు లభ్యమవుతుంది.
హ్మ్.
అయితే రైతులు మనం సాధారణంగా అయితే పదిహేను వందల పీపీఎం యొక్క వేప నూనెను తీసుకొని ఐదు ఎంఎల్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకుంటే ఈ గొంగళి పురుగు నివారించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు సేంద్రియ వ్యవసాయం కాకుండా మనం రసాయనాలు లేదు మనకు తగ్గడం లేదు, ఉధృతి ఇంకా ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు రైతులు ఏం చేయాలంటే చాలా ఎక్కువ మొత్తంలో ఉన్నప్పుడు ఆ చెట్లను మనము ఊపాలి.
హ్మ్.
ఊపినప్పుడు అనేటి ఆ నారింజ గొంగళి పురుగు యొక్క దాని లార్వాలు అనేవి కింద పడ్డం జరుగుతాయి.
హుహుహు.
వాటిని ఏరి నాశనం చేసుకోవాలి. దాని తర్వాత మనం రసాయనాలు ప్రొఫెనోఫాస్ ఫిఫ్టీ ఈసీ మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఫిఫ్టీ ఈసీ గాఢత గల ప్రొఫెనోఫాస్ని రెండు ఎంఎల్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నాం అనుకోండి, ఈ గొంగళి పురుగు నివారించుకోవచ్చు. దీన్ని మనము పదిహేను రోజుల వ్యవధిలో ఉధృతిని బట్టి పిచికారీ చేసుకోవాలి. ప్రొఫెనోఫాస్ కాకుండా ఇంకా నొవాల్యూరాన్ మందు కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఆ నొవాల్యూరాన్ కూడా మనకు point seven five M L litre నీటికి కలిపి పదిహేను రోజుల వ్యవధిలో పిచికారీ చేసుకుంటే ఈ గొంగళి పురుగు యొక్క బెడద అనేది తక్కువగా ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు ఈ గొంగళి పురుగు బెడదనే గాకుండా ఆహ్, నల్లి పురుగుల బెడద గూడా ఎక్కువగా పండ్ల మీద ఆశించే అవకాశం ఉంటున్నది. ఈ మధ్య రైతులు గూడా వాటి గురించి చర్చిస్తున్నారు. మరి ఈ నల్లి పురుగుల బెడద అనేది ఏ విధంగా తట్టుకునే అవకాశం ఉంది?
అయితే మనకి ఈ నిమ్మ బత్తాయి తోటల్లో ఏమవుతుందంటే నల్లి అనేది బెడద రావడం వల్ల దాని యొక్క లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే నల్లి ఏం చేస్తుందంటే ఆకులలో నుంచి రసాన్ని పీల్చేస్తుంది. దాని తర్వాత పండ్ల పైన ఉన్నటువంటి రసాన్ని పీల్చడం వల్ల మనకేమవుతుందంటే ఆకుల పైన, పండ్ల పైన మనకు తెల్లటి మచ్చలు, మంగు మచ్చల్లాగా కనిపిస్తున్నట్టు, మనం దూరం నుంచి చూస్తే ఏదో ఒక తెగులు సోకినట్టు కనిపిస్తుంది అన్నట్టు.
హ్మ్.
అలాగే ఈ నల్లి మనకు రెండు రకాలుగా ఉంటుంది అన్నట్టు, నల్ల నల్లి, మంగు నల్లి, ఆకుపచ్చ నల్లి అని ఇలా రెండు రకాలుగా ఉంటది.
హ్మ్.
ఈ ఆకుపచ్చ నల్లి ఏం చేస్తుంది అంటే ఆకుల పైన రసం పీల్చడం వల్ల తెల్ల తెల్లటి మచ్చలు ఒక తెగులు కనిపించినట్లు మొత్తం చేసేస్తుంది. దాని తర్వాత మంగు నల్లి వచ్చేసి స్పెషల్ గా మనకు ప్రత్యేకంగా పండ్ల మీదనే రసాన్ని పీల్చడం వల్ల ఆ పండ్ల పైన గోధుమ రంగు కానివ్వండి, ఊదా రంగు మచ్చలు ఏంటి ఏర్పడుతున్నాయి. మనం దూరం నుంచి చూసినట్లయితే ఏదో రోగం సోకినట్టు కనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే కొన్ని రోజులకు ఆ కాయలు సరిగ్గా నిలవక దాంట్లో ఆహ్, పోషకాలు కరెక్ట్ లేక రాలిపోవడం అనేది జరుగుతుందన్నట్టు.
హ్మ్.
ఈ నల్లి యొక్క బెడద అనేది మనకు రాత్రి సమయంలో ఎక్కువగా ఉంటది. అయితే మనము ఈ నల్లి పురుగులు నివారించుకోవడానికి మనకు డైకోఫాల్ మూడు ఎంఎల్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదు డైకోఫాల్ కాకుండా మనం ఇంకొక అధిక గాఢతలు కావాలి, ఎక్కువ మొత్తంలో అలా కనిపిస్తుంది అనుకున్నప్పుడు ప్రాపర్ గైట్ వచ్చేసి మనకు మందును రెండు ఎంఎల్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకుంటే ఈ నల్లి పురుగుల బెడదని నివారించుకోవచ్చు.
అయితే అశ్విని గారు, ఇప్పుడు ఈ నల్లి పురుగులు, మళ్ళా ఈ గొంగళి పురుగుల బెడదనే గాకుండా అంటే తెగుళ్ళు సోకే అవకాశం గూడా ఉంటున్నది పండ్ల తోటలలో ఈ మధ్య.
హ్మ్. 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 హ్మ్.
మరి ముఖ్యంగా దీంట్లో బంక తెగుల, దీన్ని ఏ విధంగా నివారించవచ్చు? దీనికి చేపట్టవలసిన చర్యలు ఏంటివి మరి?
హ్మ్. అయితే ఈ బంక తెగులు వచ్చేసి మనకు నల్లరేగని భూములలోనే ఎక్కువగా కనిపిస్తుంది. కారణం ఏంటిదంటే మనకు రైతులు ఏం చేస్తున్నారంటే పాదులు తీసుకున్నప్పుడు లోతు ఎక్కువగా పాదులు తీసుకోవడం వల్ల అలా చుట్టూ తీసుకునేటప్పుడు ఏమవుతుందంటే దాని యొక్క వేర్లకు తగిలి ఆ వేర్లు దెబ్బతినడం, దాని తర్వాత మొదలు దెబ్బతినడం అనేది జరుగుతుంది అన్నట్టు.
హ్మ్.
అలా మొదలు దెబ్బతిన్నా వేర్లు దెబ్బతిన్నా కానీ మనకి బంక తెగులు అనేది ఇది శిలీంధ్రం వల్ల, ఒక బూజు జాతి శిలీంధ్రం వల్ల వస్తుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఈ దెబ్బతినడం వల్ల దాని మీద ఆ శిలీంధ్రం ఫంగస్ చేరి మనకు బంక తెగులు అనేది కలుగజేస్తుంది.
హ్మ్. ఓకే.
అయితే మనకు సాధారణంగా ఈ బంక తెగులు వచ్చేసి మనకు రెండు రకాలుగా వస్తది. మొదటగా అయితే కొమ్మల్లో వస్తది.
హ్మ్.
దాని తర్వాత కాండం మొదల్లో, అంటే మనకు మొదలు చుట్టూ ఏదైతే ఉంటుందో ఎక్కువగా వస్తుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అయితే ఎక్కువగా ఈ తెగులు అనేది మనకు బత్తాయి తోటలో, మోసము తోటలో చాలా ఎక్కువ మొత్తంలో మనం గమనిస్తున్నాము.
ఎక్కువగా వస్తుంది.
అయితే దీని లక్షణాలు చూసుకున్నట్లయితే ఏమవుతుందంటే అలా మనకు బంక అనేది ఆ మొదలు చుట్టూ కారడం జరుగుతుంది అన్నట్టు. అలా బంక కారడం వల్ల ఏమవుతుందంటే మనకు పోషకాలు మనం ఏవైనా ఎరువులు వేసినా, దాని తర్వాత ఫర్టిలైజర్స్ కానివ్వండి, ఏమైనా సూక్ష్మ పోషకాలు వేసుకున్నా, ఆ వేసుకున్నా కానీ ఆ తెగులు వల్ల మనకు మొక్కకు అనేది అందకపోవడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే మన కొమ్మలు కూడా బంక కారడం వల్ల మనకు పూత రాలిపోవడం, పిందె రాలిపోవడం, ఆ కట్టిన కాయలు కూడా మనకు రాలిపోవడం జరుగుతుంది అన్నట్టు. ఈ బంక తెగులు ఉన్న చెట్లలో మనం ఏం చేసుకోవాలంటే ముందుగా ఎన్ని చెట్లను గుర్తించి వాటిని ముందు గొడ్డలతో కానీ ఏదైనా చాకుతో కానీ ఫస్ట్ ఆ బంకను మొత్తం తీసేయాలన్నట్టు.
హ్మ్. హ్మ్.
గోకి మొత్తం బెడ్ లోపల వరకు కొద్ది వరకు తీసేయాలి.
హ్మ్.
తీసేసిన తర్వాత మనకు మార్కెట్లో బోర్డో పేస్ట్ అని దొరుకుతుంది. ఆ బోర్డో పేస్ట్ని మనము ఎక్కడైతే మనం తీసేసినామో దాని చుట్టూ ఒక రింగ్ లాగా పూతలాగా పూసుకోవాలి.
వచ్చు. హ్మ్.
లేదు అనుకుంటే బోర్డో పేస్ట్ కాకుండా మనం సేంద్రియాన్ని వాడుతున్నాం, సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తున్నాం మనం రైతులు అనుకుంటే అప్పుడు ట్రైకోడర్మా విరిడే మార్కెట్లో దొరుకుతుంది. మనకు ట్రైకోడర్మా విరిడే వచ్చేసి మనకు ప్రతి జిల్లాలో మనకు జీవ నియంత్రణ ప్రయోగశాల ఉంది వ్యవసాయ శాఖలు.
హ్మ్.
దాంట్లో మనకు వంద యాభైకి ఒక ప్యాకెట్ కిలో కేజీ ప్యాకెట్ దొరుకుతుంది. దాన్ని కూడా మనము ఒక పేస్ట్ లాగా చేసుకొని పూత పూయడం వల్ల ఈ బంక తెగులు అనేది నివారించుకోవచ్చు.
హ్మ్.
ఇదే కాదు మనకి ఎక్కువ మొత్తంలో ఉంది అనుకుంటే అప్పుడు రసాయన విషయానికి వస్తే మనకు కాపర్ ఆక్సీ క్లోరైడ్ బ్లైటాక్స్ రూపంలో దొరుకుతుంది మార్కెట్లో. ఆ కాపర్ ఆక్సీ క్లోరైడ్ కూడా పది గ్రాములు లీటర్ నీటికి కలిపి ఒక పేస్ట్ లాగా పూతలాగా పూసుకున్నాం అనుకోండి, అప్పుడు ఈ బంక తెగులు అనేది నివారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అయితే ఈ పండ్లు ఒక పరిపక్వ దశకు వచ్చేస్తాయి. పండ్లను కోసే టైంలో గూడా ఈ పండ్ల నుంచి రసాన్ని పీల్చే రెక్కల పురుగుల సమస్య గూడా ఈ మధ్య చాలా వింటున్నాం రైతుల నుండి. మరి ఈ సమస్యను నివారించేటందుకు ఎటువంటి చర్యలు తీసుకోవాలి? దీని లక్షణాలు ఎట్లా ఉంటాయి? దీనికి చేపట్టవలసిన చర్యలేంటి మరి?
అయితే మనకు ఆదిలాబాద్ జిల్లాలో ఈ సమయంలో చాలా ఎక్కువ మొత్తంలో రైతులు నష్టపరిచేది మాత్రం ఈ పండ్ల రెక్క రసాన్ని పీల్చే పురుగు. అయితే ఇది ఏం చేస్తుందంటే రాత్రి సమయంలో దీని ఉధృతి చాలా ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
రాత్రి సమయంలో పండ్ల మీదకి వెళ్ళి రసాన్ని పీల్చేసి పండ్లని మొత్తం దానిలో ఉన్న గుజ్జు అనేది తీసివేయడం తీసుకుంటుంది అన్నట్టు. మళ్ళీ ఒక కొన్ని రోజుల తర్వాత అలా చేయడం వల్ల ఒక రెండు మూడు రోజులకే పండ్లు అనేవి రాలిపోవడం జరుగుతుంది.
హ్మ్.
అలా రైతులు అనేది నష్టపోతున్నారు. కాబట్టి పండ్ల రసాన్ని పీల్చే మనకు రెక్కల పురుగు కనిపించినప్పుడు మనకు బయట మార్కెట్లో ఎర్రలు అని దొరుకుతున్నాయి, మిథైల్ యూజెనాల్ అనే ఎర్రలు అనేవి. ఆ ఎర్రలు తీసుకొచ్చి మనము పెట్టుకున్నాం అనుకోని మొక్కల్లో, చెట్లలో దాంట్లో పండు ఈగలు అనేది పడిపోయి నివారించుకోవచ్చు.
హ్మ్.
లేదు మనము స్ప్రే చేసుకుందాం అనుకుంటున్నాం, ఒక మందును పిచికారీ చేసుకుందాం అనుకున్నప్పుడు మలాథియాన్ని రెండు ఎంఎల్ లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనకి రెక్కల పురుగు అనేది నివారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్. అయితే అశ్విని గారు, ఇప్పుడు వీటికి మీరు చెప్పిన సమస్యలే గాకుండా ఇంకా ఎటువంటి ఎటువంటి చీడపీడల సమస్యనే గానివ్వండి, పురుగుల బెడదని గానివ్వండి, రైతులు ఎదుర్కొనే అవకాశం ఉంది. మరి వాటి నివారణకు ఎటువంటి ఎటువంటి చర్యలు తీసుకోవాలి?
అయితే మనకు మార్చు, ఏప్రిల్ నెలల్లో సర్వసాధారణంగా ఈ పురుగులు అనేటి, ఈ తెగుళ్ళు అనేటివి రావడం జరుగుతుంది. ఇవే కాకుండా మనకు కొన్ని తోటలు ఈ నల్లరేగ నేలలు ఎలా అయితే చెప్పానో, ఈ నల్లరేగ నేలలు సర్వసాధారణంగా ఉన్న సమస్య వచ్చేసి ఎండు తెగులు.
హ్మ్.
అయితే ఎండు తెగులు వచ్చేసి మనకు మూడు రకాల శిలీంధ్రాల వల్ల, భూజాతికి చెందిన శిలీంధ్రాల వల్ల రావడం జరుగుతుంది. ఎండు తెగులు కాకుండా కొన్ని చోట్ల నీరు నిల్వ, ఈ మురుగునీరు పోయే సరకం లేకపోవడం వల్ల వేరుకుళ్ళు, ఈ వేరుకుళ్ళు, ఎండు తెగులు, ఈ రెండు తెగుళ్ళు కూడా మనకు ఎక్కువ మొత్తంలో ఆశించడం వల్ల కొన్ని చోట్ల ఏమవుతుందంటే మొక్కలు అనేవి చనిపోతున్నాయి.
హ్మ్.
కొద్ది కొద్దిగా చనిపోయి ఒక్కొక్కసారి తోట అంతా కూడా తీసేవేసే ప్రమాదానికి వస్తుంది అన్నట్టు. దీని లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే ఇవేం చేస్తాయంటే ఎండు తెగులు కానివ్వండి, వేరుకుళ్ళు తెగులు కానివ్వండి, ఈ నల్లరేగ నేలలో వాటి యొక్క శిలీంధ్రాలు అనేవి ఆవాసం ఏర్పరచుకుంటున్నట్టు నేలలో.
హ్మ్.
అవి పది సంవత్సరాల వరకు కూడా దానికి బతికుండే శక్తిని కూని ఉంటాయి.
హ్మ్.
కాబట్టి మనం ఏం చేయాలంటే తప్పనిసరిగా ఇలాంటి మొక్కల్ని ఎంచుకోవాలి ఫస్ట్. అంటే ఎలాంటి లక్షణాలు చూసుకోవాలి. అయితే ఏం జరుగుతుందంటే ముందుగా మనకు కొమ్మల నుంచి ఎండడం స్టార్ట్ అవుతుంది అన్నట్టు. కొమ్మల చివర్ల నుంచి ఎండుకుంటూ వచ్చేసి మొత్తం మొక్క అంతా కూడా కొన్ని రోజులకి ఎండిపోతుంది.
హ్మ్.
కొన్ని చోట్ల ఏమవుతుందంటే విపరీతంగా పూత పూయడం జరుగుతుంది. విపరీతంగా పూత పోసిన తర్వాత వారం రోజులకే మొక్కలు అనేవి ఎండిపోవడం జరుగుతుంది. కాబట్టి రైతులు గమనించుకోవాలి, ఒకటి నీరు పెట్టకపోవడం వల్ల ఎండిపోతుందా, లేకపోతే నీరు పెట్టినా కూడా ఇలా ఎండిపోతుంది అనుకుంటే మాత్రం తప్పనిసరిగా అది తెగుల సమస్యను గుర్తించుకోవాలన్నట్టు.
హ్మ్.
అలాంటి సమయంలో మనము ఒక సేంద్రియ వ్యవసాయం చేసే వాళ్ళైతే తప్పనిసరిగా మనకి ఏవైతే చెట్లు అయితే ఉన్నాయో ఆ చెట్ల చుట్టూ వేపపిండి కానివ్వండి, కానుగ పిండి కానివ్వండి తప్పనిసరిగా తేమ ఉన్నప్పుడు వేసుకోవాలన్నట్టు. అలా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మొక్క అనేది ఆరోగ్యంగా, బలంగా, దృఢంగా ఉంటుంది. దాని తర్వాత మనకు ట్రైకోడర్మా విరిడేని వేపపిండిలో కానివ్వండి, లేకపోతే మనకు వర్మి కంపోస్ట్లో కానివ్వండి వృద్ధి చెంది దాన్ని కూడా మనకు పశువుల ఎరువులో కలిపి మొక్కల చుట్టూ వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ట్రైకోడర్మా విరిడే అది కూడా ఒక శిలీంద్రం కాబట్టి ఆ ఎండు తెగుల్ని చంపే గుణాన్ని కలిగి ఉంటుంది. ఈ వర్మి కంపోస్ట్లో దాని తర్వాత వేపపిండి ఏంటంటే దాంట్లో పోషకాలు ఉంటాయి అన్నట్టు, నత్రజని, ఫాస్ఫరస్ పోషకాలు సహజంగానే ఉంటాయి కాబట్టి మొక్క అనేది ఆరోగ్యంగా బలంగా పెరుగుతుంది, పెరుగుంటుంది.
పెరిగే అవకాశం ఉంటది.
లేదు మనం రసాయనాలే కంపల్సరీగా చాలా ఎక్కువ మొత్తంలో ఉంది పిచికారీ చేసుకోవాలి, వేసుకోవాలి అనుకున్నప్పుడు అప్పుడు బ్లైటాక్స్, కాపరాక్స్ క్లోరైడ్ వచ్చేసి మనకు మొక్క చుట్టూ తప్పనిసరిగా పది గ్రాములు లీటర్ నీటి కలిపి మనం పిచికారీ చేసుకున్నాం అనుకోండి, ఎండు తెగులు అనేది నివారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఆహ్, ఈ నిమ్మ, బత్తాయి తోటల్లో ఆశించే చీడపీడల బెడద, ఇంకా ఈ పురుగుల బెడదకి ఎటువంటి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎటువంటి చర్యలు తీసుకోవాలి? ఎటువంటి మందులను ఉపయోగించాలి? వీటి గురించి చాలా చక్కగా వివరించిండ్రు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
ఇప్పటిదాకా మీరు ప్రస్తుత మాసంలో నిమ్మ, బత్తాయిలో వచ్చే చీడపీడల యాజమాన్యం గురించి ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి.అశ్వినితో బి సంధ్యలీల పెట్టిన ముచ్చటిన్నరు. ఇంతటితో ఇయలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం.